ధరిత్రి గంటను జయప్రదం చేయండి. ఇరవై మూడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు విద్యుత్ ఉపకరణాలు ఆపండి. అటవీ దినోత్సవాన్ని జయప్రదం చేయండి, అడవులను కాపాడండి. డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ప్రోగ్రామ్ ఆఫీసర్ హనీ సెలజ్. ధరిత్రి గంటను జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై మూడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు విద్యుత్ ఉపకరణాలు ఆపండి అని World Wildlife Fund programme officer Honey Selez కోరారు. ఈ మేరకు ఆమె గురువారం ఉదయం ఆంధ్ర యూనివర్సిటీ సోషల్ వర్క్ డిపార్ట్మెంట్లో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ అటవీ దినోత్సవం, ధరిత్రి గంట నిర్వహణ గురించిన ప్రచార కార్యక్రమం ప్రారంభించిన అనంతరం ఆమె మాట్లాడారు. భూగోళాన్ని పరిరక్షించేందుకు డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ప్రపంచ వ్యాప్తంగా చాలా నగరాలలో ఒక గంట విద్యుత్ ప్రధాన ప్రదేశాలలో స్వచ్ఛందంగా ఆపివేయించడం, ఎవరి ఇళ్ళలో వాళ్ళు విద్యుత్ ఉపకరణాలు ఆపివేయడం ద్వారా కర్బన్ ఉద్గారాలు తగ్గించడం, తద్వారా విద్యుత్ను ఆదా చేయాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కలిగించే విధంగా ఉపయోగపడుతుంది అన్నారు.
ఎర్త్ అవర్ని జయప్రదం చేద్దాం. ఇరవై మూడవ తేదీన ఏదైతే ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ వాళ్ళు నిర్వహిస్తున్న ఎర్త్ అవర్ ఉందో, ఒక గంట సేపు రాత్రి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు ఇరవై మూడవ తేదీన నిర్వహించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా పర్యావరణాన్ని, జీవ వైవిధ్యాన్ని పరిరక్షించవచ్చు అనే నేపథ్యంలో ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తుంది. చాలా దేశాలలో నిర్వహిస్తున్నారు, మన దేశంలో కూడా అనేక నగరాల్లో నిర్వహిస్తున్నారు. కాబట్టి దీన్ని మనం జయప్రదం చేద్దాం. అలాగే ఈరోజు ఇరవై ఒకటి అడవి పరిరక్షణ దినోత్సవం. అడవులను పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. ఈరోజు అడవులను పరిరక్షించుకుంటేనే భవిష్యత్తు తరాలు జీవించగలవు, మనం కూడా జీవించగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ అడవుల పరిరక్షణకి కృషి చేయాలని కోరుతున్నాను.
వరల్డ్ వైడ్ ఫండ్ రిప్రజెంటేటివ్ని. ఎర్త్ అవర్ని జయప్రదం చేయండి. ఇది చాలా దేశాల్లో నిర్వహిస్తు నిర్వహిస్తూ జయప్రదం చేస్తున్న కార్యక్రమం ఇది. ఇది దీన్ని మన దేశంలో కూడా జయప్రదం చేద్దాం.
Raju, Andhra University social work department. ఈరోజు అటవీ పరివ పరిరక్షణ దినోత్సవం ఈరోజు దేశమంతా కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. కావున మనం మన అడవులను ఏదైతే ఉన్నాయో ఆ వన్యప్రాణులను సంరక్షించుకోవాలని చెప్పేసి ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. పర్యావరణం మనం కాపాడుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు గోపిచంద్. నేను social work department, Andhra University. Earth Hour ఒక ఈ నెల ఇరవై మూడో తారీఖు నైట్ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు తొమ్మిదిన్నర వరకు ఒక గంట కరెంట్ ఆఫ్ కరెంట్ నిలిపివేసి మన భూగోళ భూగోళాన్ని రక్షించుకుందాం. ఒక మన మన నేచర్ని, మన యొక్క ఆ, ప్రపంచం ఉన్న అడవులను, అలాగే ప్రకృతిని మనం కాపాడుకుందాం. ఒక గంట కరెంట్ నిలిపివేసి మన యొక్క మన వంతు మనం మన ప్రయత్నాన్ని చేద్దాం.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అడవుల దినోత్సవం. మనం మనం అడవులను పరిరక్షించుకోవాలి. వాటిని మన మనకు ప్రాణవాయువు ఇచ్చే అడవులను కాపాడుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మనం అందరం అడవులను పరిరక్షించాలి.
నా పేరు శ్రావణి. నేను సెకండ్ ఇయర్ సోషల్ వర్క్ చదువుతున్నాను ఆంధ్ర యూనివర్సిటీలో. ఇరవై మూడో తేదీ రాత్రి ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర వరకు కూడాను ఎర్త్ ఓవర్ నిర్వహించడం జరుగుతుంది. దీని థీమ్ ఏంటనేసి అంటే కరెంట్ ని ఒక గంట సేపు నిలిపివేసి మన యొక్క భూగోళాన్ని కాపాడుకోవడానికి ఎంతగానో మనం సహాయాన్ని కృప సహాయాన్ని ఏర్పాటు చేద్దాం. ఆ పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, జీవ వైవిధ్యాన్ని కాపాడదాం. పూర్వం రోజుల్లో ప్రతి ఒక్కరు కూడాను కరెంట్ లేకుండానే ఈ దీపపు వెలుగుల్లోనే ఉండి అనేక అనేక విధాలుగా ఆరోగ్యంగా ఉండి భూగోళాన్ని కాపాడుకున్నారు. అదే విధంగా ఈ దినం ఇరవై మూడవ తేదీన మనం అందరం కూడాను వన్ అవర్ కరెంట్ నిలిపివేసి మన యొక్క భూగోళాన్ని కూడా కాపాడడానికి సహాయంను సహాయంగా ఇచ్చేసుకుందాం.
Uh, this is Hani Celeste from W W F India. I am Marine Program Officer. Today here with uh, Ratnam Garu on promoting our uh, Earth Hour, which is on uh, March twenty-third. And I request all to participate in this global event, uh, which uh, actually is uh, uh, telling about or showing our uh, uh, or uh, support to the mo- Mother Earth or Earth. Uh, so it's all about switching off the lights from eight thirty to nine thirty and reconnecting yourself to the nature. Thank you.